ఎదుటివారికి రెండు చేతులతో నమస్కరించడం వెనక ఉన్న రహస్యం మీకు తెలుసా? ఎదురుగా ఉన్నవారికి రెండు చేతులతో నమస్కరిస్తే మనం వారిని ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటామంట. ఎలాగంటే, రెండు చేతులను జోడించినప్పుడు చేతి వేళ్లన్నీ కలిసిపోయి ఆక్యుప్రెషర్ వైద్యం జరిగి మన జ్ఞాపక శక్తిని పెంచుతాయట. దీంతో పాటు మెదడు పనితీరు కూడా మెరుగుపడుతుందట. ఏనుగు తన దారిలో తాను వెళ్ళేటప్పుడు చిన్న ఎలుక ఎదురైనా సరే ఆగుతుంది. అది దాని దయాగుణమే కానీ బలహీనత కాదు. అలాగే ఉత్తములు ఎవరెన్ని అన్నా పట్టించుకోరు. అది వారి గొప్పతనమే తప్ప చేతకానితనం కాదు.